డాలు, షీల్డ్ అని అభివర్ణించడంతో పాటు ఆవగింజతో పోల్చాడు. గమనించండి, ఈ విశ్వాసము అమూల్యమైనదని పేతురు రాస్తూ వచ్చాడు. ఈ విశ్వాసము అమూల్యమైనది కనుక, అమూల్యమైనది ఎవరి దగ్గరైనా ఉంటే దాని వెనక దొంగలు పడతారు. దొంగను, దోచుకునివాడును, నశింపజేయవాడును, అబద్ధికుడైనటువంటి అపవాది ప్రతి క్రీస్తు శిష్యుని వెనక, అనుచరుడు వెనక ఆది నుంచి వాడు వెంట పడుతూనే ఉన్నాడు ఆ విశ్వాసమును దొంగిలించడానికి. అపోస్తులుడైన పౌలు తను రాస్తూ అన్నాడు, మంచి పోరాటం పోరాడుతుని, నా విశ్వాసమును కాపాడుకుంటున్నా అన్నాడు. మనము యేసుని వెంబడిస్తున్నటువంటి మనము విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ విశ్వాసమును మనం ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. విశ్వాస విషయంలో చిన్న ఆదమరుపు కానీ, అజాగ్రత్త కానీ, తొందరపాటు కానీ ఉండకూడదు. మనం గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు నలభై ఒకటిలో మహాయోధుడు, గొప్ప యోధుడు, ఫిలిస్తీన్లందరికీ మరి పక్షమున యుద్ధం చేయడానికి ఒకే ఒక్కడున్నాడు, వాడి పేరు గొలియాతు. ఈ గొలియాతు ఏం చేశాడంటే ఇశ్రాయేలీల మీదకి నలభై రోజులు తొడగొడుతూ, మీలో ఎవరైనా ఉంటే నాతో మరి పోరాటానికి రండి, తలపడండి అని శబ్దం చేస్తూ వచ్చాడు, ఛాలెంజ్ చేస్తూ వచ్చాడు. అయితే ఆ యుద్ధ సమయం వచ్చినప్పుడు, తలపడే సమయం వచ్చినప్పటికీ దావీదు బాలుడు, లేత వయసు గలవాడు. దావీదు దేవుని యందు విశ్వాసమును బట్టి, దేవుడు తనకిచ్చిన అనుభవాలను బట్టి, దేవుని పక్షంగా, దేవుని ప్రజల పక్షంగా సున్నతి లేనివాడు ఏపాటివాడిని విశ్వాసపు వాక్కులతో దేవుని కృపను, దైవశక్తిని ఆధారం చేసుకుని గొలియాతు మీదకి వెళ్ళాడు. ఈ గొలియాతు ఏం చేశాడో తెలుసా? దావీదును చూసిన వెంటనే, అరే ఈ పసిపిల్లడు నాకేం చేస్తాడులే అని చెప్పి ఆదమరిచి, ఈ పదిహేడు నలభై ఒకటిలో ఉందండి మొదటి సమూయేలు గ్రంథంలో, డాలు మోయువానికి, గొలియాతు యుద్ధ ఆయుధాలను మోసేటటువంటి వ్యక్తికి డాలు మోయమని ఇచ్చేశాడట. చేతిలో కత్తి ఒకటి పట్టుకున్నాడంటే ఆ కత్తి పట్టుకొని దావీదు మీదకి వెళ్ళాడు, కానీ డాలు అవసరం లేదనుకున్నాడు. అయితే ప్రియమైనటువంటి దైవ జనాంగమా, డిఫెన్సివ్, అఫెన్సివ్ అను రెండు రకాల ఆయుధాలని సైనికుడు, ప్రతి సైనికుడు యుద్ధవీరుడు కలిగి ఉంటాడు. డిఫెన్సివ్ ఆయుధం ఏంటి? విశ్వాసం అను డాలు ఒక్కటి మాత్రమే.
ఈ అపవాది వేసే అగ్నిబాణాలని, అగ్నిబాణాలు ఏంటి? తలంపుల మీద వేస్తాడు. Our mind is battle field. ఈ యుద్ధభూమి ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా ఏంటంటే మన తలంపులు, మన ఆలోచనల మీద. అందుకే మనం పోరాడుతున్నది శరీరులతో కాదు, మనం పోరాడుతున్నది శరీరులతో కాదు, మనం వాడుతున్న ఆయుధములు కూడా శరీర సంబంధమైన ఆయుధాలు కాదు. ఇహలోక దేవత అనేది ఉంది, వాడు వాయుమండల సంబంధి. అక్కడి నుంచి వాడు వాడు అనుచర గ్రా బృందంతో వాడు ఏం చేస్తాడంటే మన మీదకి, సంఘాల మీదకి, పరిశుద్ధుల మీదకి, దేవుని ప్రియులందరి మీదకి, దేవుని కొరకు నిలబడుతున్నటువంటి యోధులందరి మీదకి, ముఖ్యంగా యోధుల మీదకి వాడు తలలను ప తలగా నిలబడుతున్నటువంటి, అధికారం కలిగి ఉన్నటువంటి, నాయకత్వం కలిగి ఉన్నటువంటి వారి మీద ఇంకా ఎక్కువగా దాడి చేస్తాడు, దేవుని రాజ్యంలో పనిని ఆటంకపరచడానికి. కనుక ఈ అపవాది యొక్క తంత్రములను మనం గుర్తిరిగి వాడు వేసే అగ్నిబాణాలన్నింటినీ మనము చెరపట్టి క్రీస్తు యేసుకు వ్యతిరేకంగా వేసే ఆలోచనలన్నీ, అనుమానాలన్నీ, భయాలన్నీ, గందరగోళాలన్నీ, ప్రతి anxiety, fear and anxiety, all types of weapons ఏంటంటే మానవునికి మానసికంగా, సైకలాజికల్గా, మానసికంగా క్రీస్తు యేసు సరళత నుండి వాక్యమును నమ్మకుండా ప్రేరేపించడానికి అపవాది అగ్నిబాణాలు వేస్తాడు. ఆపద్దినమట. There are times విశ్వాస జీవితంలో విశ్వాసంలో బలంగా ఉన్న పరిస్థితులు ఉంటాయి, బలహీనంగా ఉన్న పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ విశ్వాసం చిన్నదే ఆవగింజతో పోల్చాడు. ఈ విశ్వాసాన్ని మనం ఫీడ్ చేసినప్పుడు, మొక్కని నీరు పోసి ఎరువేసి దానికి జాగ్రత్త చేసినప్పుడు ఎలాగైతే చిన్న మొలకగా ఉన్నది పెద్ద వృక్షం అవుతుందో, అలాగే ఆవగింజంత ఈ విశ్వాసాన్ని మనము దేవుని వాక్యము చేత, దైవ శక్తి చేత, దేవునితో మనం నడుస్తున్నటువంటి ఈ నడకలో మనం పొందుకున్న చిన్న చిన్న విజయాల ద్వారా, అనుభవం ద్వారా, దేవుడు లేఖనాల్లో పరిశుద్ధుల ఎడల చేసిన కార్యాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు, దేవుని స్వరం వింటూ ఉన్నప్పుడు, విశ్వాసం వినుట వలన వస్తుంది. అది యేసుక్రీస్తుని గురించినటువంటి మాట అయి ఉంది. ఎప్పటికప్పుడు ప్రభు స్వరం వింటుంటే ఆ స్వరంలో నుండి, వాక్య ప్రత్యక్షతలో నుండి బలమైన విశ్వాసం మనలోనికి వస్తుంది. ఫీడ్ చేయాలి విశ్వాసం, అప్పుడు విశ్వాసము బలంగా ఉంటుంది. ఈ విశ్వాసాన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. ఈ విశ్వాసము అను డాలు గొలియాది సరిగ్గా వాడకపోవడం బట్టి, పక్కకు పెట్టడం బట్టి, ఎవరి చేత మోయించడం బట్టి దావీదు నుదుటి మీద ఒకే ఒక రాతితో కొట్టి చంపాడని వాక్యం సెలవిస్తుంది. మీరు గమనించండి.
కనుక నీ విశ్వాసము నీవే కాపాడుకోవాలి, నీ పరిశుద్ధత నీవే కాపాడుకోవాలి, దేవుడు నీకు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటివన్నీ నీవే కాపాడుకోవాలి, ఆయన ఇచ్చిన ఐశ్వర్యము రక్షణ నీవే కాపాడుకోవాలి. సైనికుడు రక్షణను శిరస్త్రాణము, నీతి అను మైమరుపు, సత్య సువార్త సిద్ధ మనసు అను జోడు, వాక్య ఖడ్గము మనము ధరించడమే కాదు. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, సైనికుని వల్లే జట్టైన వాడు ఉండడమే కాదు, ఆపద్దినమందు నువ్వు బలవంతుడివై అపవాది యొక్క అగ్నిబాణములను పడద్రోస్తూ నిర్వీర్యం చేస్తూ ప్రభు కొరకు సాక్షిగా ఉండాలంటే విశ్వాసమను డాలుని నీవు వాడుకోవాలి. ఈ విశ్వాసమును అను డాలు నీవు సరిగ్గా వాడుకోకపోవడం నీకు రాకపోతే, దాన్ని ఆదమర్చిపోతే అపవాది ఏం చేస్తాడో తెలుసా? నిన్ను నిర్వీర్యపరచడమే కాదు, నీ ద్వారా ప్రభు సంకల్పము నెరవేర్చబడ్డానికి నిన్ను ఒక ఆ నెరవేర్చబడకుండా నిన్ను ఒక బలహీనమైన ఘటంగా చేసి జరగాల్సిన పని అంతటిని ఆటంకపరచడమే కాదు, జరగాల్సినంత జరగకుండా చేసి నీవు ఒక మాదిరికరమైనటువంటి పోరాట జీవితాన్ని నీ తర్వాత తరముకి ఇవ్వకుండా చేయడానికి నిన్ను ఓడిపోయినటువంటి ఒక సైనికులుగా చరిత్రలో నీ పేరు మర్చిపోయేటట్టు చేస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనం ఎప్పుడు కూడా విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపే చూస్తూ మనం ముందుకు సాగాలి. అట్లాగే మనం గమనిస్తే దైవ జనాంగమా, ఈ విశ్వాసము మనము షీల్డ్గా కవర్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా అదృశ్యుడైనటువంటి దేవుణ్ణి మనము సేవిస్తూ ఉన్నాం. ఆ దేవుడు ఆత్మై ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు. ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వము గలవాడై ఉన్నాడు. అయితే విశ్వాసము ద్వారా నీవు దేవునికి కనెక్ట్ అయినప్పుడు ఆ అదృశ్యుడైన దేవుడు, మహా ఉన్నతమైన స్థలములో నివాసిస్తున్నటువంటి దేవుడు నీలోన నీతో ఉండి ఈ లోకములో సామాన్యమైనటువంటి నిన్ను అసమానమైనటువంటి వ్యక్తిగా మార్చి నిన్ను తన ఆయుధాలతోనూ తన కృపతోనూ నింపి నిన్ను వాడుకుంటాడు. ఈ డిఫెన్సివ్ వెపన్ అయినటువంటి విశ్వాసమను డాలును విశ్వాసంతోనే వాడుకోవాలి. ఈ విశ్వాసానికి లాంగ్వేజ్ ఉంది, ఈ విశ్వాసానికి ఒక భాష ఉంది. ఆ భాష ఏంటంటే విశ్వాసపు ఒప్పుకోలు, డిక్లరేషన్స్, కన్ఫెషన్స్ అని అంటారు. కనుక అట్లాగే దేవుడు మనకిచ్చినటువంటి అఫెన్సివ్ ఆయుధాలను గురించి మనం తెలుసుకోవాలి. వాక్యమను ఆత్మ ఖడ్గము, ప్రార్థన, యేసయ్య నామము, అట్లాగే యేసయ్య రక్తము, స్తుతి ఆరాధన, అలాగే మనం గమనిస్తే ఉపవాస ప్రార్థన. అక్కడతోనే కాదు, ఎప్పటికప్పుడు కొన్నిసార్లు బలహీనమైపోయినప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టలేదని ఆయన కృప మీద ఆధారపడి ఆ కృపను మరొకసారి మన జీవితంలో ఉన్నది ఉన్న కృపను, దేవుని కృప ఎప్పుడూ యాక్టివేషన్లో ఉంటుంది. కానీ దాంతో నువ్వు కనెక్ట్ అవ్వడానికి నువ్వు స్విచ్ చేసినట్టుగా నిన్ను నువ్వు మరలా యాక్టివేట్ చేసుకోవాలి, నిన్ను నువ్వు ప్రోత్సాహపరుచుకోవాలి. ప్రభువా, మనము కృప నుండి తొలగిపోకూడదు. తొలగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. శరీరంలో ఉన్నాం కాబట్టి, లోకంలో ఉన్నాం కాబట్టి బలమైనటువంటి శత్రువు తన సైన్య దళముతో నీ మీదకి భయంకరంగా దాడి చేస్తున్నాడు. ఈ దాడిని, ఈ పోరాటాన్ని ఎప్పుడు కూడా ఆదమర్చి ఉండొద్దు. మానవ జీవితము పోరాటం అని యోబు రాశాడు, దావీదు కూడా పోరాటం అని రాశాడు, సొలొమోను కూడా పోరాటం అని రాశాడు. ఈ ఆత్మీయ పోరాటంలో మనం ఎప్పుడు కూడా బలము కలిగి ఎప్పటికప్పుడు నూతన విజయాలతో మనం ముందుకు సాగిపోవాలంటే నూతన విశ్వాసం మనలోనికి రావడానికి లేఖనంలో లోతైనటువంటి నూతన ప్రత్యక్షతలను ప్రభు మనకు అనుగ్రహించడం ద్వారా ఆ విశ్వాసపు లోతుల్లోనికి మనం వెళ్తాం. విశ్వాసాన్ని ఫీడ్ చేయండి. విశ్వాసాన్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకండి. ఆ విశ్వాసాన్ని కాపాడుకోండి. ఆ విశ్వాసంలో ఎదగండి. అల్పమైన విశ్వాసముగా ఉండకూడదు, సజీవమైన విశ్వాసముగా. ఆ సజీవమైన విశ్వాసం అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంది. గొప్ప విశ్వాసంగా మార్చబడాలి. ఆ విశ్వాసం ఎంత ఎంత స్థాయికి వెళ్ళాలంటే దుర్గములను పడద్రోసినంత, అపవాది ఆలోచనలు బంధించినంత, చెరపట్టేంత స్థాయికి నువ్వు వెళ్ళాలి. ప్రభుపక్షంగా నిలబడి ఈ లోకంలో ఏది సాధించాలన్నా విశ్వాసముతోనే మనం సాధించాలి. విశ్వాసపు వాక్కుల్లో నుండి వచ్చినటువంటి ఆ విశ్వాస పరిధులు ఉంటాయి. అందులో ఎదుగుతూ అంచెలంచెలుగా ప్రభు కొరకు మహిమగా మనం బ్రతుకుదాం. దేవుడు అట్టి గొప్ప కృపిచ్చి మన ఈ క్రైస్తవ నడకను క్రీస్తు కొరకు సైనికుడిగా మనము బలమైన యోధుడిగా ఉండి చరిత్ర పుటాల్లో నిలబడిపోతూ మన తరం ప్రజలకు మనము బలమైన పరిచర్య చేయడానికి దేవుడు కృపిచ్చి నడిపించునుగాక. విశ్వాసమను డాలును నిర్లక్ష్యం చేయకండి. వాడాల్సిన విధానంలో వాడండి. ఎప్పుడు కూడా అపవాదిని ఎదిరించడానికి సంసిద్ధంగా ఉండండి. దేవుడు మనల్ని ఆశీర్వదించి.